శివలింగం అంటే కింద పానవట్టు అంతా అమ్మవారు లింగం ఈశ్వరుడు శివుడు ఎక్కడుంటే అక్కడ అమ్మ అమ్ముంటే శివుడు ఉంటాడు ఆ ఇద్దరికి అభేదం ఒకప్పుడు శివుడు అంధకుడు అని ఒక రాక్షసుని సంహరించాడు సంహరించి కైలాసానికి వచ్చాడు రాగానే మొత్తం అక్కడున్న ప్రమథ గణాలు అమ్మవారి దగ్గరున్న మాలిని వంటి గణాలు అందరూ కూడా శివుడికి మంగళహారతి పలికారు పార్వతి చిరునవ్వు నవ్వుతూ శివుడి దగ్గరకు వచ్చి ఈ జనం అందరూ మీకు తెగ హారతి పడుతున్నారు మీరు ఏమి చేశారండి అంది అంధకుడు ఒక భయంకర రాక్షసుని చీల్చి అన్నాడు అన్నాడాయన వాణ్ణి చంపే ముందు ఏం చేశారండి అన్నది ఆవిడ ఓహో వాణ్ణి కాలుతో తొక్కి చంపారు ఏ కాలు ఎడంకాలు ఎడంకాలు ఎవరిదండి అందేవిడ అర్ధనాధిస్తుంది కదా శివుడు ఎడమకాలు ఎవరిది అమ్మవారిది ఎడంకాలుతో తొక్కి చంపారా కాలు ఎవరిది అనగానే ఆయన ఒక క్షణం ఆగి చిరునవనవి ఎడంకాలు ఎవరిది నీదే నువ్వే కదా అన్నట్ట మరి తొక్కి చంపింది నేనైతే ఈ వెర్రి జనం అంతా మీకు మంగళహారతి పడతారేమిటండి అందే ఆవిడ నేనేదో పుణ్యం చేసుకున్నాను చంపేది నువ్వైనా పనుడు చేసేదివైనా వంట చేసి పెట్టేదివైనా పులిహెరు పెట్టేది నువ్వైనా కీర్తి నాకు వస్తుంది అన్నాడు పుణ్యై పుణ్యముల చేత కీర్తి లభ్యతే వస్తుంది ఎప్పుడో పుణ్యం చేసుకోబట్టి గొప్ప ఆవిడ పక్కన చేరితే ఆవిడ వల్ల ఆయనకి కీర్తి వస్తుంది అనమాట కాబట్టి పక్కన ఉన్న కీర్తి అంతా అమ్మవారి